నటరత్న ntr, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు కలిసి నటించిన చిత్రాల్లో భూ కైలాస్ ఒకటి. ఇందులో ntr రావణుడి పాత్రను, అక్కినేని నారదుడి పాత్రను పోషించారు. మండోదరిగా కళాభారతి jamuna నటించారు. ఒకరోజు వీరి ముగ్గురి మీద సముద్రం ఒడ్డున ఓ సన్నివేశం చిత్రీకరిస్తున్నారు దర్శకుడు శంకర్. అందరికంటే ముందు ntr షూటింగ్ స్పాట్కి వచ్చేశారు. మిగిలిన ఇద్దరూ వచ్చేలోగా ఆయన షాట్స్ తీస్తున్నారు. ఆ తర్వాత అక్కినేని వచ్చారు. నారదుడు మండోదరిని తీసుకువచ్చి, అమ్మా చూడమ్మా, నీ భర్త శివలింగానికి తల కొట్టుకుంటున్నాడు, వెళ్ళి ఆపు అని అక్కినేని డైలాగ్ చెప్పాలి. కానీ jamuna రాలేదు. అసలే సముద్రపు ఒడ్డు, ఇసుక, పైన ఎండ. ntr anr కాళ్లకు చెప్పులు లేవు. jamuna ఎప్పుడు వస్తారా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇంటి నుంచి బయలుదేరారో లేదో తెలుసుకోవడానికి దగ్గరలో ఫోన్లు లేవు, సెల్ ఫోన్ అసలే లేదు. ఆలస్యం అవుతున్న కొద్దీ ఎన్టీఆర్కు కోపం పెరుగుతోంది. 10:30 ప్రాంతంలో jamuna వచ్చారు. లేట్ అయిందని కనీసం సారీ కూడా చెప్పకుండా నేను రెడీ అని jamuna అనడంతో ఎన్టీఆర్కు ఒళ్ళు మండింది. దర్శకుడు శంకర్ లాంగ్ షాట్ పెట్టారు. అక్కినేని jamuna దూరం నుంచి పరిగెత్తుకుంటూ ntr దగ్గరకు వచ్చి డైలాగ్ చెప్పాలి. ఒకసారి డైలాగ్ చెప్పగానే ntr వన్ మోర్ అన్నారు. మళ్ళీ వెనక్కి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఈసారి కూడా ntr వన్ మోర్ అన్నారు. ఇలా 3 సార్లు జరగడంతో jamuna మీద కోపంతో ntr అలా అంటున్నారని అక్కినేని గ్రహించారు. ntr దగ్గరికి వెళ్ళి, బ్రదర్, ఈ ఇసుకలో నేను పరిగెత్తలేను, నా కాలు సమస్య మీకు తెలుసు కదా అన్నారు. ఓ అవును కదూ, సారీ అన్నారు ntr. ఆ తర్వాత షాట్ ఓకే అయింది.